భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ చేతుల మీదుగా గురు పౌర్ణమి రోజు ఘనంగా ప్రారంభించబడిన వెంకట సాయి ట్రేడర్స్. ఈ బట్టల దుకాణం నెల్లూరు నగరం స్థానిక బివి నగర్ ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామ్మోహన్ యాదవ్, హరికృష్ణ బట్టల వ్యాపారంలో బాగా రాణించాలని కోరుతున్నట్లు తెలియజేశారు. అనంతరం రామ్మోహన్ యాదవ్, హరికృష్ణ మాట్లాడుతూ వెంకటసాయి ట్రేడర్స్ నందు అన్ని రకాల మోడల్స్ హోల్సేల్ మరియు రిటైల్ ధరలకే లభిస్తాయని తెలియజేశారు.
మన సమాజానికి, అదేవిధంగా సనాతన ధర్మానికి మూలమైన వేదాలను విభజించి పద్దెనిమిది అంటే అష్టాదశ గ్రంథాలను, పురాణాలను మనకు అందించి మానవ జీవనావళికి ఒక దిశానిర్దేశం చేసిన ఆ వ్యాస భగవానుడి జయంతి సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ గురువు భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాంటి పర్వదినం రోజున నెల్లూరు నగరంలో మా సోదరులు రామ్మోహన్ గారు, అదేవిధంగా హరి గారు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రారంభించిన నూతన వస్త్రాలయము దినదినాభివృద్ధి చెంది అందరికీ ఆ ఆ సంస్థ ద్వారా మంచి జరగాలని, వ్యాపార అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సోదరులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నేను, మా హరి, మా స్నేహితుడు వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నాము. దానికి ముఖ్య ముఖ్య అతిథిగా మన బోడి రామచంద్రన్న గారిని పిలవనంపించుకొని ఓపెనింగ్ చేయించుకుంటాము. దాన్ని సహకరించిన మీడియా మిత్రులకి, వచ్చిన మన రామచంద్రన్న వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వచ్చినందుకు. మా బట్టల షాప్లో షాప్ ఒరిజినల్స్, దీంట్లో only wholesale and retail start చేసాము. అన్ని బ్రాండెడ్స్ ఉంటాయి. మేము హోల్సేల్గా అమ్మాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కటి మాకు అందరికీ కస్టమర్లందరికీ రీజనబుల్ రేట్లు ఇవ్వాలనుకుంటున్నాము. అంటే మధ్యతరగతి కుటుంబాలకు అనుసరించి రేట్లు కూడా రీజనబుల్గా ఇవ్వాలని ఈ షాప్ స్టార్ట్ చేయడం జరిగింది.
షాప్ అంటే బ్రాండ్ రెడీమేడా లేకపోతే మనం
రెడీమేడ్ అండ్ హోల్సేల్ రెండు ఉంటాయి మన దగ్గర. అండ్ షాపులు కూడా వేయాలని ఒక ఆదేశంతోనే ప్రారంభించాము.
Okay bus.